దేవుని పిల్లలారా, ఈరోజు ప్రపంచాన్ని నిజంగా మనం శాసించగలుగుతున్నాం, క్రైస్తవులంగా మనం శాసించగలుగుతున్నాం అంటే దేవుని యొక్క బలీయమైన హస్తం మన వెనుకుందర్రా. అది మాత్రం మీరు ఇప్పుడు గమనించండి, మర్చిపోకండి. మీ వెనుకున్నవాడు లోకాలను కలిగించిన ఆ దేవుడు ఎవరో కాదు, మీ తండ్రి, నా తండ్రి. ఆ ఆత్మీయతను, ఆ అనురాగాన్ని, ఆ మమతని మీరు మర్చిపోకండి. నా వెనక నా తండ్రి ఉన్నాడని మీరు అనుకోండి, అంతే. మీకు ఎనలేని ధైర్యం, బలం ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది. నా వెనక నా తండ్రి ఉన్నాడని మీరు అనుకోండి, అంతే. మీకు ఎనలేని ధైర్యం, బలం ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది. నా తండ్రి నా వెనుకున్నాడు. అవునా? ఎలీషా లాంటి వాడు మైదానంలో గెహాజీ సేవకుండా పెట్టుకొని ఏకాంతంగా దేవుని కొరకు ఆ గుడారం వేసుకుని ఉంటే ఫిలిప్పీలందరూ వచ్చేసారు సైన్యంతో. శత్రు సైన్యాలు ముట్టడించాయి. ఒక ఇశ్రాయేలు కన్య రాజుతో చెప్పింది, ఇశ్రాయేలు రాజుతో, అక్కడ ఆ దేశంలో ఉన్నటువంటి అమ్మాయి వీళ్ళు ఈ ఫిలిష్తీయుల దగ్గరికి వెళ్ళిపోయింది. ఏంటి, మనం ఎటు వెళ్ళినా వాళ్ళకి తెలిసిపోతుంది, వాళ్ళు మన చుట్టుముట్టి హతమారుస్తున్నారు ఇశ్రాయేలు సైన్యాలు. ఏంటి దీని యొక్క రహస్యం ఏంటంటే, అప్పుడు ఆ ఆ పాప చెప్తుంది, ఇశ్రాయేలీలో ఒక పెద్ద చెవులు గలవాడు ఉన్నాడు, ఆయన ఎలీషా ప్రవక్త. మీరు ఏం చేసినా ఆయన వాళ్ళకి రాజుకు చెప్పేస్తున్నాడు, వాళ్ళు వచ్చి మీకు మాట వేసి మిమ్మల్ని తగులుతున్నారు. అయితే ముందు వాడినే మనం అటాక్ చేద్దాం అనుకుని వీళ్ళంతా ఈ శత్రు సైన్యాలన్నీ కూడా ఎలీషా గుడారం వేసుకున్న మైదానం చుట్టూ మాట వేశారు, వ్యూహరచన చేశారు. గెహాజీ బయటకు రావడం, ఓ ఆ యుద్ధ రథాలు, ఆ సైన్యాన్ని, డాళ్ళు, మెరుస్తున్న కత్తులు చూసిన తర్వాత భయపడిపోయి లోపలికి వెళ్ళి, అయ్యా మనం అంతా మనం చచ్చిపోయే రోజు మనం అయిపోయాం, మనం విరోధి సైన్యాలన్నీ మన చుట్టూ ఉంటాయి, ఏటి ముసలివాడి కోసమా, ఒక్క ముసలివాడి కోసమా? అప్పుడు ఎలీషాకి, ఆ రోజు ఎలీషాలో పుట్టిన మనసే మీకు చెప్తున్నాను ఇప్పుడు, ఒరే పిచ్చోడా, మన వెనక ఇంకెవరున్నారో, వాళ్ళ వెనక ఎవరున్నారో, మనం వెనక ఉన్నవారే వాళ్ళ వెనక ఉన్నారో ఒకసారి నువ్వు బయటకు వెళ్ళి చూడమన్నాడు. అంతే, మళ్ళీ గుడారం నుంచి బయటకు వచ్చాడు తండ్రి, వీడి నేత్రాలు తెరవమన్నాడు. అంతే, ఈ ఫిలిష్తీయుల సైన్యాలు వెనకాతల దేవుని సైన్యాలు ఉన్నాయట. ఇశ్రాయేలు చేసే ప్రతి యుద్ధంలోనూ ఇశ్రాయేలు గెలవటమే మీకు తెలుసు కదా, ఇశ్రాయేలు చరిత్ర మీరు చదువుతుంటే దేవుని సైన్యాలు ఇష్టం ఉంటాయట. మరి ఇప్పుడు ఎలా తగులుతారు వీళ్ళని అని ఆలోచిస్తే భయంకరమైన శబ్దాలు లేపడ్డాడు దేవుడు. భయంకరమైన శబ్దాలు, ఇస్రాయే ఇశ్రాయేలీయులు సైన్యాలు వీళ్ళ చుట్టుముట్టినట్టుగా ఒక భయంకరమైన శబ్దాలు దేవుని సైన్యాలు నుంచి పుట్టించాడు. అంతే, ఆ శబ్దాలకు భయపడిన శత్రు సైన్యాలన్నీ పరారైపోయాయి. ఈరోజు అదే మాట మరలా అదే మాట మీకు చెప్తున్నాను, మీరు సాహసించండి దేవుని కొరకు, అడుగు ముందుకెయ్యండి. మీ వెనుకున్నది ఎవరో కాదు, మీ కన్న తండ్రి. అది మీ పోరాటం నిజమైనదైతే, నమ్మకమైనదైతే, అది మీ పోరాటం నిజమైనదైతే, నమ్మకమైనదైతే, త్యాగంతో కూడినదైతే తప్పనిసరిగా మీ వెనక మీ తండ్రి ఉన్నాడు. ఈరోజు విప్లవం ఇంత ఎత్తుకి ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఒక పాట రాసే విధానం, అలాగే ఆ పాటను ఏ సింగర్కి ఇస్తే ఎలాగా ఇది వినసొంపుగా ఉంటుంది అనే ఆలోచన, అలాగే మంచి మనసులను మార్చగలిగే ఎన్నో ప్రసంగాలు మన పిల్లలు వాళ్ళ మాటలు వింటుంటే మనసులు మార్చగలిగిన బోధ, అధికార బోధ అంటారు దీన్ని. అధికారంతో కూడిన బోధ, రాజీ పడే బోధ కాదు, బ్రతిమలాడే బోధ కాదు, నువ్వు మారకపోతే పోతావని చెప్పే బోధ. నిజంగా నా పిల్లలు ఇంత గొప్పవాళ్ళై ఈరోజు నా సైన్యం ఎంతో పెద్దదిగా మారిపోయింది ప్రపంచవ్యాప్తంగా. కనుక మీరు తండ్రి కోసం ముందుకు వెళ్ళండి, ముందడుగు వెయ్యండి. మీ వెనకున్నది ఎవరో కాదు, ఆయనే పరలోకమందున్న మీ తండ్రి, నా తండ్రి.